నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ MVSS Prasad గారు రచించిన కళ్ళు తెరవండోయ్ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి సాహస కథల పోటీలో సాధారణ ప్రచురణకు ఎన్నుకోబడి స్వాతి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమ్మా, వాడు కోటీశ్వరుల వారసుడు. వాళ్ళ నాన్న నెలకి 4 లక్షలు సంపాదిస్తున్నాడు అంది రాధిక కోపము బాధ మిళితమైన స్వరంతో. ఇప్పుడు కాదని ఎవరన్నారే? నవ్వుతూ అడిగింది రాధిక తల్లి విజయ. అటువంటప్పుడు వాడిని అలాగే చూడాలి కదే. మా మనవణ్ణి అలా చూడటం లేదని ఎందుకు అనుకుంటున్నావు? ఏమైంది రాధి? ఇందక్కడి నుండి చూస్తున్నాను, పూర్వకాలం అత్తగారు సాధించినట్లు నన్ను సాధిస్తున్నావు. కాస్త అర్థమయ్యేటట్టు చెప్పు అంది విజయ. అది కాదమ్మా, నేనేదో సరదాగా సెలవులు కొందామని వస్తే మమ్మల్ని ఇద్దరిని ఏడిపించేస్తున్నావు రాధిక నిష్ఠూరంగా అంది. రాధి, అలా తాడు బొంగరం లేకుండా మాట్లాడకు. అసలు ఏమైంది, ఏమిటి, ఎందుకలా రుసరుసలాడిపోతున్నావు? ఇంకా ఏం కావాలమ్మా? వాడిని పాపం తిండి తిననివ్వటం లేదు, నీళ్లు తాగనివ్వటం లేదు అంది రాధిక కోపంగా. రాధి, నువ్వు టీవీ సీరియల్ డైలాగులు ఆపేసి సూటిగా అసలు విషయం ఏమిటో చెప్పు కూతుర్ని విసుక్కుంది విజయ. అవునమ్మా, వాడికి ఇష్టమైనవి ఏమీ పెట్టకుండా మన అలవాట్ల ప్రకారం అన్నీ వండి పెడితే వాడేమి తినటం లేదు. చూడు ఎలా నీరసించిపోతున్నాడో. ఈసారి ఇక్కడికి వచ్చాక ఎంత చిక్కిపోయాడో పిచ్చి నాన్న అంటూ కొడుకు నీరజ్ తల మీద ఆప్యాయంగా నిమిరింది రాధిక. విజయ నారాయణల ఏకైక సంతానం రాధిక. నారాయణ పేరు మోసిన వ్యాపారవేత్త. రెడీమేడ్ దుస్తుల వ్యాపారంలో రెండు చేతులా సంపాదిస్తున్నాడు. రాధిక తన ఇష్ట ప్రకారమే MBA చదువుకుని హైదరాబాద్లో ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తుంది. రాధిక తల్లిదండ్రులు రాధికకు ఒక గొప్పింటి సంబంధం చూసి అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. ఆమె భర్త వంశీ సాఫ్ట్వేర్ ఇంజనీర్, మంచి హోదా, జీతం. అతని తండ్రి పెద్ద పెద్ద కాంట్రాక్టులు చేస్తూ ఉంటాడు. తల్లి సెక్రటేరియట్లో IAS officer. హోదా పరంగా చూసుకున్నా, ఆర్థిక పరంగా చూసుకున్నా ఆ కుటుంబం నారాయణ కుటుంబం కన్నా ఎక్కువ. అది మంచిదే, ఎందుకంటే అమ్మాయినిచ్చేటప్పుడు పెద్ద కుటుంబంలో ఇవ్వాలి, అలాగే తెచ్చుకునేటప్పుడు తక్కువ కుటుంబం నుంచి తెచ్చుకోవాలి అనేది ఎప్పటి నుండో వస్తున్న ఆచారమే. తల్లిదండ్రులకు వంశీ ఒక్కడే సంతానం. పెళ్లిలో రాధిక వంశీలను చూసిన వాళ్ళంతా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నారు. రాధిక బంగారు ఛాయ, చక్కటి కనుముక్కు తీరులతో బాపు బొమ్మలా ఉంటే వంశీ 6 అడుగుల అందగాడు, హ్యాండ్సమ్ బాయ్కి నిర్వచనంలా ఉంటాడు.
అయితే ప్రస్తుత తరంలో కొందరి భావాలకు విరుద్ధంగా ఇద్దరికీ పిల్లలంటే చాలా ఇష్టం. ఏడాది తిరగకుండా ఆ దంపతులకు నీరజ్ పుట్టాడు. నీరజ్ పుట్టినప్పుడు దబ్బపండు రంగులో మెరిసిపోయాడు. రాధికా వంశీలు తమ కలల పంటకు ముద్దుగా పండు అని పేరు పెట్టుకున్నారు. కానీ అతడిని పూలా పెంచుకుంటున్నారు. ఇంకొక విశేషం ఏమిటంటే ఈ తరం పిల్లల వ్యవహార శైలికి వ్యతిరేకంగా నీరజ్ పుట్టగానే రాధిక ఉద్యోగం మానేసి ఇంట్లో ఉండిపోయింది. నీరజ్ కాస్త పెద్దవాడయ్యి స్కూల్లో చేరాక అప్పుడు ఉద్యోగం కోసం చూసుకోవచ్చు అనుకున్నారు. వాళ్ళిద్దరికీ నీరజ్ అంటే అత్యంత ప్రేమ. ఎంతో అపురూపంగా చూసుకుంటారు, అది సహజం. ఇప్పుడు నీరజ్ 3 సంవత్సరాల వాడయ్యాడు. ఈ మధ్యనే స్కూల్లో చేర్చారు. కానీ ఎందుకో ఇప్పుడు కూడా రాధిక కానీ వంశీ కానీ రాధిక ఉద్యోగం చేయటం పట్ల అంత ఆసక్తి చూపించలేదు. దానికి కారణం నీరజ్ అంటే ఉండే అవాజ్యమైన ప్రేమ. అలాగే మన కుటుంబము పిల్లలు మనకు ముఖ్యం, డబ్బు కాదు, డబ్బు సమయానికి రక్షించదు అని తన చిన్నతనం నుంచి తండ్రి నారాయణ అనే మాటలు రాధిక మీద బాగా ప్రభావం చూపాయి. రాధిక నీరజ్లు వేసవి సెలవులు గడపటానికి విజయ నారాయణ దగ్గరకు కాకినాడ వచ్చారు. తను పుట్టి పెరిగిన కాకినాడ అంటే రాధిక కూడా ఇష్టం. వచ్చిన తర్వాత కొన్ని రోజులు బాగానే గడిచింది. కొన్నాళ్లుగా నీరజ్ ఏమీ సరిగ్గా తినటం లేదు, తాగటం లేదు అనేది రాధిక ఫిర్యాదు. వాడికి కావలసినవి వాడిని తిననివ్వచ్చు కదా, నువ్వు వండిన ఆ చప్పిడి మెతుకులు వాడికి బలవంతాన కూరతావెందుకమ్మా అని అడిగింది రాధిక తల్లిని. రాధి, వాడికి కావలసినవన్నీ నువ్వు కొంటున్నావు, వాడు తింటున్నాడు, మధ్యలో నన్నంటావేంటి అంటూ కోపం ప్రదర్శించింది విజయ. వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, వాడిని కూడా నా పద్ధతిలో పాతకాలపు కూరలు పచ్చళ్ళు తినమంటే ఎలా తింటాడమ్మా? రాధిక ఇంకా ఏదో అనబోతూ ఉండగా ఆమె తండ్రి నారాయణ వచ్చాడు. ఏమిటి తల్లి కూతుళ్ళు సరదాగా కొట్టుకుంటున్నట్టున్నారు, ఏమిటి విశేషం అన్నాడు నారాయణ నవ్వుతూ. చూడు నాన్న, నీ మనవడు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఏమి తినటం లేదు, తాగటం లేదు. అసలే కొత్త వాతావరణం, నీళ్లు కొత్త, దానికి తోడు వాడికి కావలసినవి తిననివ్వకపోతే తాగనివ్వకపోతే ఎలా నాన్న అంది. ఏంటి తల్లి ఏమైంది? మీ అమ్మ నన్ను మార్చినట్టే తన మనవణ్ణి కూడా ఎండబెట్టేస్తోందా? నారాయణ కూతురుని అనునయిస్తున్న ధోరణిలో అన్నాడు. ఏమిటి మళ్ళీ తండ్రి కూతుళ్ళు ఒకటే నా మీద యుద్ధం ప్రకటిస్తున్నారా అంది విజయ. అదే విజయ, పాపం నీరజ్ ఏమి తీసుకోవటం లేదుట, తల్లి బాధపడుతోంది అన్నాడు. మీరు విజయ మాటలను అక్కడితోనే ఆపేయమని చేత్తోనే వారించాడు నారాయణ. అది సరే, నీరజ్ సరిగ్గా అన్నం తినకపోతే నసిగాడు నారాయణ రాధిక వైపు చూస్తూ. అన్నం తినకపోతే వాడికి కావలసినవి వాడు తింటాడు. చూడు నాన్న, అమ్మ పని కట్టుకుని వాడికి కావలసినవి తిననివ్వటం లేదు. అలాగే అమ్మ చేసే గొప్ప వంటకాలను వాడికి బలవంతంగా తినమంటోంది అంటూ తండ్రి దగ్గర గారాలు పోతూ తల్లి మీద ఫిర్యాదు చేసింది. అదేమిటి విజయ, పాప అమ్మాయిని మనవణ్ణి ఇబ్బంది పెడుతున్నావా అంటూ ప్రేమగా భార్యను కాసినాడు నారాయణ.
మీ అందరికీ నేనే లోకువ. అసలు మీరు విజయ అంటూ భార్య మాటలను మధ్యలోనే తుంచేశాడు నారాయణ. రాధిక చూడకుండా భార్యకేవో సంజ్ఞలు చేశాడు. విజయ అర్థమైనట్లు అంతే రహస్యంగా తల ఊపి మౌనంగా ఊరుకుంది. సరే అమ్ములు, మీ అమ్మకు నేను చెప్తాను, నీరజ్కు ఏం కావాలో అదే పెట్టు అంటూ అనునయంగా కూతురు భుజం మీద చేయి వేశాడు నారాయణ. రాధిక తల్లి వైపు విజయగర్వంతో చూసింది. అదేమిటండి మీరు అన్నీ చెప్పి మరి మధ్యాహ్నం ఏమీ ఎరగని నంగనాచిలా మాట్లాడతారా అంటూ బెడ్రూమ్లోకి అడుగుపెట్టింది విజయ. విజయ, ఆ నిమిషంలో నేను అలా సర్దయ్యకపోతే విషయం రాధికకు తెలిసిపోతుంది అన్నాడు నారాయణ. కానీ రాధి మాటలను బట్టి అల్లుడు ఏమనుకుంటాడో, నిజంగా తన కొడుకుని తిండి పెట్టకుండా మార్చేస్తున్నామని అనుకుంటాడో ఏమో కర్మ. అల్లుడి వ్యవహారం మీకు తెలియంది కాదు. అవుననుకో, కానీ మన అమ్మాయికి భయపడో అల్లుడి కోపానికి అలకకో వెరిచో మనం అనుకున్నది మానేయటానికి వీల్లేదు. అసలు మన ప్రయత్నం అంతా వాళ్ళ కోసమే కదా సాలోచనగా అన్నాడు నారాయణ. కానీ ఆ విషయం వాళ్ళకు తెలియాలి కదా, తన సందేహం వెలిబుచ్చింది విజయ. వాళ్లకు తెలియటం ముఖ్యం కాదు, మనం అనుకున్నది ఎట్టి పరిస్థితుల్లోనూ సాధించడం ముఖ్యం అన్నాడు. ఏమో బాబు, రాధి వాలకం చూస్తే ఏ క్షణానైనా ఉడాయించేలా ఉంది అంది విజయ. ఆ భయం నీకు అక్కర్లేదు విజయ. అల్లుడు ఫారిన్ టూర్లో ఉన్నాడు, రాధి అత్తగారు మామగారు తీర్థయాత్రల్లో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఇది నీరజను పెట్టుకుని ఒక్కత్తి హైదరాబాదులో ఉండలేదు. ఇంకో ముఖ్య విషయం, రేపటి నుంచి మన ఆపరేషన్ తీవ్రతరం చేయబోతున్నాం అన్నాడు నారాయణ హుషారుగా. బాగానే ఉంది సంబడం, ఇంట్లోనే ఆపరేషన్స్ స్కీమ్స్, అల్లుడితో ఏమైనా గొడవ రాదు కదా అంటూ తన భయం వ్యక్తం చేసింది విజయ. ఏం పర్వాలేదు, నువ్వు మాత్రం నేను చెప్పినట్టు తూచా తప్పకుండా చెయ్యి, ధైర్యంగా ఉండు అన్నాడు నారాయణ. మీరు ధైర్యంగానే ఉంటారు, నన్ను అలాగే ఉండమంటారు. రేపు అల్లుడు ఏదైనా గొడవ చేస్తే మన అమ్మాయికి ప్రాబ్లం కాదా అంది విజయ. అబ్బా మళ్ళీ అదే మాట, అవన్నీ నేను చూసుకుంటాను కదా, బీ బ్రేవ్ అంటూ ప్రేమగా ధైర్యం చెబుతూ భార్య భుజం తట్టాడు నారాయణ. ఉదయం 8 గంటలయ్యింది. నీరజ్ అప్పుడే నిద్రలేచినట్లున్నాడు. మమ్మీ ఆకలి, తినటానికి ఏదైనా ఇయ్యి అంటూ మారం చేయసాగాడు. ఆకలా, ఉండు ఉండు అంటూ వంటింట్లోకి వెళ్ళి అలమరా తీసింది రాధిక. ఆశ్చర్యం, అలమారలో ఉంచిన ఫుడ్ ప్యాకెట్లు అక్కడ లేవు. అమ్మా, ఇక్కడ అలమారలో ఉంచిన ప్యాకెట్లు ఏమైనా తీసావా అని అక్కడే ఉన్న తల్లిని అడిగింది. ఆ పని మనిషికి ఒంట్లో బాగోలేదు, వంట చేసుకోలేదంటే దాని కొడుక్కి పెట్టమని ఇచ్చాను చెప్పింది విజయ. వాట్, పని మనిషికి ఇచ్చావా? అవి ఎంత ఖరీదో తెలుసా? ఒక్కొక్క ప్యాకెట్ ధర మనిషి నెల జీతానికి సమానం. ఆయన లాస్ట్ టైం యూఎస్ వెళ్ళినప్పుడు తెచ్చారు. అసలు అంత ఖరీదైనవి ఎలా ఇచ్చావు? వాడి ఇష్టంగా తినేవి కదా, ఎందుకు ఇచ్చావు అంది రాధిక పెద్ద గొంతుతో.
అలాగా, ముక్తసరిగా అంది విజయ. అలా నిమ్మకు నీరెత్తినట్టు ఉంటావేమిటమ్మా? వాడు ఆకలి అని గొడవ చేస్తున్నాడు, ఉండు పక్క షాపులో ఏమైనా దొరుకుతుందేమో చూస్తాను అంటూ కోపంగా బయటకు నడవబోయింది రాధిక. రాధి, ఒక్క నిమిషం, వేడివేడిగా ఇడ్లీ చేశాను, కొబ్బరి పచ్చడి అల్లం పచ్చడి చేసి సాంబార్ పెట్టాను. నాన్నగారు కూడా టిఫిన్ చేసే టైం అయింది, తాత మనవాళ్ళకు పెడతాను. నీరజను డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకురా, నువ్వు అర్జెంటుగా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు అంది కూతురుతో విజయ. అమ్మా, నీ మనవడేమైనా పల్లెటూరులో ఉంటున్నాడు అనుకుంటున్నావా? ఇడ్లీలు గిడ్లీలు వాడికి తినే అలవాటు లేదు అంది. అదేమిటి రాధి, ఇడ్లీలు తింటేనే పల్లెటూరు వాళ్ళు అయిపోతారా? ఈ మధ్య నేను మీ నాన్న అమెరికా వెళ్ళినప్పుడు ఏ దక్షిణ భారత హోటల్కి వెళ్ళినా పొగలు కక్కే ఇడ్లీలు తింటున్న ఎంతోమందిని చూశాను చెప్పింది విజయ. మావాడు తినడమ్మా, లిటిల్ హార్ట్స్ ఫ్రెంచ్ ఫ్రైస్ లాంటివి తప్ప వాడు తినడు, ఉండు తెస్తాను అంటూ వంటింటి గుమ్మం దాకా రాధిక వెళ్ళిందో లేదో, ఏం తల్లి ఏదో అలవాట్లు అంటున్నావు అంటూ వంటింటి లోపలికొచ్చాడు నారాయణ. చూడు నాన్న, నీ మనవడికి ఇడ్లీ పెడతానంటోంది అమ్మ అంటూ తండ్రికి ఫిర్యాదు చేసింది రాధిక. అదేమిటమ్మా, ఇడ్లీ అంటే ఏదో కానిది కూడది అన్నట్టు మాట్లాడుతున్నావు అడిగాడు నారాయణ. అతని కంఠంలో ఆశ్చర్యం స్పష్టంగా ధ్వనించింది. నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి నాన్న? వాడు ఇడ్లీ దోశ లాంటివి తినడు, చక్కగా ప్యాకెట్లలో ఫుడ్స్ అంటే వాడికి చాలా ఇష్టం అంది రాధిక. అయి ఉండొచ్చు, అవి ఎప్పుడన్నా ఏదో కాలక్షేపానికి అంటూ ఏదో చెప్పబోయాడు నారాయణ. వాడు తినేవవే నాన్న, అన్నం తినటం వాడికి అలవాటు లేదు, బిస్కెట్లు తినడు, మరి ఆకలి తీరాలని వాడి కడుపు నిండాలి కదా, కనుక వాడు ఏమి తింటే అవే పెడతాము అంది. వాడు తింటాడా, మీరు అలవాటు చేశారా గంభీరంగా అడిగాడు నారాయణ కూతుర్ని ప్రశ్నిస్తున్న ధోరణిలో. ఏమిటి నాన్న ఈరోజు నువ్వు అమ్మ ఏదో కొత్తగా మాట్లాడుతున్నారు, వింతగా ప్రవర్తిస్తున్నారు? మేము ఇక్కడ ఉండటం ఇష్టం లేకపోతే చెప్పండి, వెంటనే బయలుదేరి వెళ్ళిపోతాం అంది రాధిక ఎరుపెక్కిన కళ్లతో, కళ్లల్లో సుళ్ళు తిరుగుతున్న నీటిని బలవంతంగా ఆపుకుంటూ. పరిస్థితి ప్రమాదకరంగా మారుతుందేమోనన్న అనుమానంతో కళ్లతో భర్తను వారించబోయింది విజయ. నువ్వు ఊరుకో అన్న భావన తన కళ్లల్లో చూపించాడు నారాయణ. చూడు తల్లి, మిమ్మల్ని వెళ్ళిపోమ్మని అనటం కానీ మీరు వెళ్ళిపోవాలని కానీ మా ఉద్దేశం కాదు, సాధ్యమైనంత మెల్లిగా అన్నాడు నారాయణ. మరేమిటి నాన్న, వాడిని తిండి తిప్పలు పెట్టకుండా చంపేస్తారా అంది రాధిక ఉక్రోషంగా. ఛా, అలా మాట్లాడతావేమిటి తల్లి, అసలు కంటే వడ్డీ ముద్దు అంటారు, అలాగే మాకు మనవడు అంటే పిచ్చి ప్రేమమ్మా అంటూ నారాయణ ఏదో చెప్పబోతూ ఉంటే వినిపించుకోకుండా కొడుకుతో సహా అక్కడి నుంచి వెళ్ళిపోయింది రాధిక. తను బయటకు వెళ్ళి ఏవో ప్యాకెట్లు తెచ్చి వాడి కడుపు నింపింది. కానీ తను మాత్రం ససేమిరా ఏమి తినను అంది. నారాయణ బలవంతం మీద అతను విజయ మామూలుగానే టిఫిన్ చేశారు. మధ్యాహ్నం భోజనాల సమయం అయింది.
అమ్మా, ఈ పూటకు భోజనం పెట్టే కార్యక్రమం ఉందా అని తల్లిని అడిగింది రాధిక. మనవడు కూడా తనతో తింటాను అంటేనే భోజనానికి వస్తాను అంటూ మీ నాన్న భీష్మించుకుని కూర్చున్నారు. అసలు నీరజ్కు ఈ క్షణం నుంచి ఏ గడ్డి పెట్టడానికి వీల్లేదంటున్నారు. అన్నము ఇంట్లో చేసిన పదార్థాలు తప్ప నీరజ్ ఏమీ ముట్టుకోకూడదుట, అది సంగతి అంది విజయ. రాధిక తండ్రి గదిలోకి వెళ్ళింది. నాన్న భోజనానికి రా అంది. నాకొద్దు తల్లి అన్నాడు నారాయణ ముభావంగా. అదేమిటి నాన్న, నువ్వు డయాబెటిక్ కదా, నడు అన్నం తిందువు గాని. మరి నీరజ్ నాతో భోజనం చేస్తాడా అడిగాడు నారాయణ. వాడితో నీకేమిటి నాన్న? వాడు నా మనవడమ్మా. అయినా వాడు ఏం తింటే మీకేమిటి? హాయిగా వాడికి ఇష్టమైన వాడు తింటున్నాడు. నీకు అమ్మ చెప్పే ఉంటుందిగా, ఈ క్షణం నుంచి వాడు గడ్డి ఏమీ తినకూడదు, తింటే అన్నం తినమను, లేకపోతే లేదు అన్నాడు నారాయణ. అలా అంటే వాడేమి తినడు నాన్న, 4 రోజులు మాడితే వాడే దారిలోకి వస్తాడు అన్నాడు నారాయణ. నాన్న, వాడు నీ మనవడు, చిన్నపిల్లాడు, 4 రోజులు ఏమి తినకుండానా అంటూ గుండెల మీద చేయి వేసుకుంది రాధిక. ఏమీ అయిపోడు, కొంప ఏమీ మునిగిపోదు అన్నాడు నారాయణ. అతని మాటల్లో కర్కశత్వం ధ్వనించింది. వాడు ఏమీ తినకుండా మీరు చేసిన రోజున మీ కూతురుతో అల్లుడితో సంబంధాలు తెగిపోతాయి నాన్న అంది రాధిక కోపంగా. అంతవరకు ఎందుకు గాని తల్లి, ఒక విషయం గుర్తుపెట్టుకో, వాడు జంక్ ఫుడ్స్ మానేసి మామూలుగా అన్నం తినే వరకు నేను మీ అమ్మ ఊరుకోం, ఆ విషయంలో చాలా గట్టిగా వ్యవహరిస్తాం అన్నాడు నారాయణ దృఢంగా. తండ్రి అలా మాట్లాడుతూ ఉంటే రాధిక కంగారు పడింది. ఏమండి భోజనానికి రండి అంటూ డైనింగ్ హాల్లో నుంచి భర్తను పిలిచింది విజయ. ఆ వస్తున్నా విజయ, నేను ఎవరి కోసం కడుపు మార్చుకుని ఆరోగ్యం పాడు చేసుకోను అంటూ రాధిక కేసి చూస్తూ డైనింగ్ హాల్లోకి నడిచాడు నారాయణ. 2 రోజులు ఆ ఇంట్లో తల్లిదండ్రులకు కూతురికి మధ్య కోల్డ్ వార్ నడిచింది. నీరజ్ ఫుడ్ ప్యాకెట్ల కోసం మారాం చేస్తూ ఉంటే రాధిక తల్లిదండ్రులు వాడికి సుతరామ ఇవ్వటానికి వీల్లేదు అంటూ ఉంటే రాధికకు ఏం చేయాలో అర్థం అవ్వలేదు. తలపట్టు కూర్చుంది. ఒకటి అరా ప్యాకెట్ రహస్యంగా వాడికి అందించిన నీరజ్ డ్రాయింగ్ రూమ్లో కూర్చుని తింటున్నాడు. తమ మాటలకు విలువ లేదని తల్లి తండ్రి గట్టిగా తనను చీవాట్లు పెడుతూ ఉంటే భరించలేకపోయింది రాధిక. తనకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడూ గారాబం చేయటం తప్ప ఏనాడు పల్లెత్తు మాటనని తల్లిదండ్రులు రంపపు కొత్తకొస్తూ ఉంటే తట్టుకోలేకపోయింది. ఇక విషయం తనలో దాచుకోలేక భర్తకు ఫోన్ చేసి అంతా చెప్పింది. తన తల్లిదండ్రులే బద్ధశత్రువులుగా వ్యవహరిస్తున్నారని వాపోయింది. అంతా విన్న వంశీకి విపరీతమైన కోపం వచ్చింది. అత్తమామల మీద కాదు, తను రాధిక చేయలేని ఒక మంచి పని అత్తమామలు చేస్తూ ఉంటే అర్థం చేసుకోకుండా మూర్ఖంగా ప్రవర్తిస్తున్న భార్య మీద.
మనం చెయ్యలేని మంచి పని ఎంతో ధైర్యంగా సాహసోపేతంగా చేస్తున్న అత్తయ్య గారిని మావయ్య గారిని అభినందించాలి. బజారు సరుకులకి బానిసైన నీరజ్కి నయాన్నో భయాన్నో బజారు గడ్డి మానిపించటం, అన్నం తినిపించటం నిస్సందేహంగా పెద్ద సాహసం. ఎన్నో లక్షల మంది పిల్లలకు అవసరమైన మార్గసూచకం ఇవ్వటం శ్లాఘనీయం. ఆ ధైర్యవంతమైన ప్రయత్నానికి పూర్తిగా సహకరించి నీరజ్కు పట్టిన చీడ వదిలించు. ఆ చీడ వదిలితే ఈ రోజే కాదు భవిష్యత్తులో కూడా ఎంతో ఉపయోగం. మనలాంటి ఎందరివో కళ్ళు తెరిపించారు మీ తల్లిదండ్రులు. మనం కళ్ళు తెరిచే సమయం ఆసన్నమైంది. లేకపోతే భావితరాల భవిష్యత్తును మూసేసి నేరస్తులం అవుతాం అంటూ ఫోన్ పెట్టేశాడు వంశీ. ఆ రోజు రాత్రి భోజనాల సమయంలో నీరజ్ మామూలుగా మారం చేశాడు. రాధిక అన్నం కలిపి నోటికి అందించసాగింది. నీరజ్ ఉమ్మి వేస్తున్నాడు. ఆ రోజు తన ప్రయత్నంలో విఫలమైన కాలక్రమేణా తప్పకుండా విజయం పొందుతాననే నమ్మకం ఆమెకుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.